నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఈరోజు ఒక చిన్న రెసిపీతో మీ ముందుకొచ్చానండి. పెసరపప్పు బీన్స్ బీన్స్ కనిపిస్తుంది కదా, ఆ కర్రీ చేస్తున్నానండి. simple అండి. ఒక ఫైవ్ మినిట్స్ అంతే టైం. ఇది కాకపోతే అవి క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవడము, పప్పుని కాస్త నానబెట్టుకొని తర్వాత కుక్కర్లో పెట్టేసుకొని పప్పు ఈ బీన్స్ వేసేసుకొని కాస్త ఉప్పు కాస్త పసుపు అంతే, ఇంకేం లేదు. ఇవి రెండు విజిల్స్ మూడు విజిల్స్ విజిల్స్ పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. డైజెషన్కి దేనికైనా కూడా కొంచెం ఇబ్బంది పడేవాళ్ళు ఉంటే ఈ కర్రీ చేసుకొని తింటే ఈజీగా డైజెస్ట్ అవుద్ది. ఎప్పుడైనా కూడా ఆరోగ్యం బాగలేనప్పుడు ఇలాంటి కూరలే చెప్తారు కదండి డాక్టర్లు కానీ ఎవరైనా కూడాను. అందుకని ఇలాంటి కూరలు కూడా మనం అప్పుడప్పుడు తినాలండి. ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో చూసి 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 వంటలు ఒక్కొక్కరు నాన్ వెజ్ ఎలా తింటున్నారంటే, అంటే నేను తినకూడదని చెప్పలేదండి, ప్రతి ఒక్కటి ఒక లిమిటేషన్ ఉంటుంది. కానీ ఆ లిమిట్ మించిపోయి తింటుంటే ఫ్యూచర్లో అనారోగ్యం అవుతుంది కదండి. ఇప్పుడైతే నేను వాళ్ళని తినొద్దనడం లేదండి, దేనికైనా లిమిట్ ఉండాలి. కానీ ఇలాంటి కూరలకైతే లిమిట్ అవసరం లేదండి. ఇవి బాగానే తినొచ్చు. ఎందుకంటే మనం అన్నం ఎంత తింటామో కూర కూడా అంత తినొచ్చు వీటికి. అందుకనే నేను ఇలాంటి కర్రీస్ చూపిస్తున్నాను. తర్వాత నాన్ వెజ్ కూడా తినేవాళ్ళు తినొచ్చండి, ఆ దానికి ఎవరు వద్దనరు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క కిలో అలా తినే వాళ్ళకి మటుకు ఫ్యూచర్లో ఇబ్బంది పడతారని ముందుగానే నేను హెచ్చరిస్తున్నానండి. మీరేమన్నా డాక్టరా ఇట్లాంటి విషయాలు చెప్పడానికి ఇవన్నీ అంటారేమో, కానీ కొన్ని కొన్ని చూస్తుంటే నాకు అనిపిస్తుందండి ఫ్యూచర్లో ఏమవుతుంది అని. అందరినీ చూస్తున్నానండి. ఎందుకంటే నలభై యాభై ఏళ్ళు వచ్చేసరికి వాళ్ళకి ఆరోగ్యం సరిలేక చనిపోవడం ఇలాంటివన్నీ కదండి. మీకు అందరికీ తెలవందంటూ ఏం లేదు కదా. అందుకని మీరు అది దృష్టిలో పెట్టుకొని పాటిస్తారని నా మనవి, అంతేనండి, ఇంకేం లేదు. ఏదైనా కూడాను లిమిట్ ఉండాలండి. ఇప్పుడైతే అవన్నీ మూడు విజిల్స్కి ఉడికిపోయాయి కదండి, అది పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకొని జీలకర్ర ఒక స్పూన్ వేసాను, గార్లిక్ వేసాను, ఆనియన్, ఇంతేనండి. ఇంకా మసాలాలు ఏం వేయను దీంట్లో, ఇదే మసాలాలు. ఇప్పుడు ఇలాంటి కూరలు మీరు తిన్నప్పుడు మీకు మళ్ళా మధ్యాహ్నం తిన్నప్పుడు సాయంత్రం తొందరగా కూడా ఆకలి అవద్దండి. ఎందుకంటే డైజెషన్ ప్రాబ్లం ఉండదు ఇలాంటికి వాటికి. ఫీవర్ వచ్చినప్పుడు ఈజీగా డైజెషన్ అయ్యే వంటలు పెట్టమంటారు కదండి, ఇట్లాంటివి తింటే మంచిది. ఆయిల్ కూడాను చాలా తక్కువ వేసుకోవాలండి. మా ఇంట్లో అయితే మేము ఎంతమంది ఉంటామో అది ఫస్ట్ నుంచి కూడా నాకు అలవాటండి. ఇది ఎప్పుడు అంటే నేను ఒక ఇరవై ముప్పై ఏళ్ల క్రితం విన్నానండి. ఇట్లాగే ఇది డైటీషియన్స్ వీళ్ళు చెప్పేది ఏంటంటే, ఒక మనిషి రోజుకు ఒక్క స్పూన్ మాత్రమే ఆయిల్ తినాలి అని లెక్క అనమాట. అందుకని మనం కూరలు నాలుగు చేసుకున్నాం అనుకోండి, నాలుగు కూరల్లో నాలుగు రకాలు వేసేసుకొని నాలుగు స్పూన్లు రోజు తింటాం కదండి. అంత ఆయిల్ కూడా తినకూడదు. కాబట్టి నేను ఇది చెప్తున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్ వేగాక కరివేపాకు వేసి మిరప్పొడి కూడా వేసేసి టమాటాలు వేసానండి. ఇవన్నీ బాగా మగ్గాక కాస్త వాటర్ వేసేసుకొని మూత పెట్టి మగ్గిన తర్వాత ఈ కూర కలిపేసుకోవడమేనండి. అంతే ఈజీ కూర. ఇట్లాంటి ఈజీ కూర తిని ఈజీగా ఆరోగ్యాన్ని చేసుకుంటారని నా మనసులోని బాధలు మీకు చెప్తున్నాను. ఒక డాక్టర్ చెప్తే అయితే మీరు ఖచ్చితంగా వింటారండి. నాలాంటి వాళ్ళు చెప్తే వింటారో వినరో. కాకపోతే నాకు మనసులో కొన్ని కొన్ని ఈ మధ్య యూట్యూబ్లో చూసి చాలా బాధగా ఉందండి. అట్లాంటివి ఎక్కువ ఎక్కువ అంటే మరి యూట్యూబ్ కోసం తింటున్నారో ఎందుకు తింటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. నన్నైతే క్షమించండి. అట్లాగా అనుకున్న వాళ్ళైతే మాత్రం నేను మీ మంచి కోసమే చెప్తున్నానండి. ఇప్పుడైతే టమాటా బాగా మగ్గిపోయింది కదండి. ఇక ఈ బీన్సు, పెసరపప్పు ఈ రెండు కూడా ఉడికిపోయాయండి. చూడండి, ఇది పప్పులాగా అయిపోద్ది. ఇప్పుడు దీంట్లో మనకి పప్పు ప్లస్ తాళింపు రెండు ఉంటాయండి. దీనివల్ల మనకి ఒక పప్పు చేసుకొని ఒక తాళింపు చేసుకొని రెండు రకాలు తినే బదులు ఎలాగో రసం ఉంటుంది, పెరుగు ఉంటుంది, ఇంట్లో పచ్చళ్ళు కూడా చేసుకొని ఉంటాం. అన్నింటిలో కాస్త తింటాం కాబట్టి మరీ అంత నో జిహ్వ చాపల్యం అంటారండి అది. మనం ఆరోగ్యం కోసం బతకాలి కదండి. అందుకని నేను చెప్తున్నాను, ఏమనుకోకుండా మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకుంటారని అనుకుంటున్నాను. తర్వాత ఎందుకంటే మీరు తినకపోతే మేము కూడా తినకూడదా అనుకుంటారేమో. నేను తినున్నానండి. అంటే అంతగా కాకపోయినా కానీ నెలకొకసారి అట్లాగా తినేవాళ్ళం మేము కూడా ముందు. ఇప్పుడైతే పూర్తిగా మానేశానండి. అంతేగాని అప్పుడు కూడా మేము ఎంతంటే నలుగురు మనుషులు ఉంటే ఒక అరకిలో కన్నా మించి తెచ్చుకోమండి. రెండు రెండు పూటలకు కలిపి కూడాను. ఇప్పుడు మేము ఇంట్లో వాళ్ళు తినేవాళ్ళు లేరు, తెచ్చుకునేది లేదు కాబట్టి అదేం లేదండి, మీరు తినచ్చు. కాకపోతే ప్రతి దానికి ఒక లిమిట్ ఉంటుందండి. అందువల్ల నేను ఈ విషయాలు చెప్తున్నాను మీకు. తర్వాత ఈ పప్పు అయితే అయిపోయిందండి, ఈజీగా అయిపోయింది. తర్వాత మధ్యాహ్నం అన్నంలోకి తినచ్చు, రాత్రికి చపాతీ, రోటీ, పుల్కాలు అవి చేసుకుంటాం కదండి, అందులో కూడా తినచ్చు. ఇది అన్ని రకాలుగా ఆరోగ్యానికి మంచిది. కారము, మసాలాలు ఏమి లేవు కదండి. అందువల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అంతే. ఈ రోజుకి నా వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే కామెంట్ చేయండి.